బోనాల పండగ రోజు విషాదం, ఫుడ్ పాయిజన్ కలకలం. పండుగ రోజు రుచిగా తిన్న ఆహారం మరుసటి రోజు ప్రాణాన్ని తీస్తుందని ఎవరు ఊహించగలరు? వనస్థలిపురం పిఎస్ పరిధిలోని చింతల్కుంటలో చోటు చేసుకున్న ఒక ఫుడ్ పాయిజనింగ్ ఘటన స్థానికంగా కలకలం రేపింది. కుటుంబంలో ఒకరు మృతి చెందగా ఏడుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వివరాల్లోకి వెళితే చింతల్కుంట ఆర్టీసీ కాలనీలో నివసిస్తున్న శ్రీనివాస్ యాదవ్ ఆదివారం బోనాల పండుగ సందర్భంగా మటన్ బోటి, చికెన్ తెచ్చి వండించారు. ఆ రోజు రాత్రి కుటుంబ సభ్యులందరూ కలిసి పండుగ భోజనం చేశారు. మిగిలిన మాంసాన్ని ఫ్రిడ్జ్ లో ఉంచారు. అయితే మరుసటి రోజు అదే ఆహారాన్ని బయటకు తీసి వేడి చేసి తిన్నారు. అలా తిన్న కొద్దిసేపటికే వారందరికీ వాంతులు, విరోచనాలు అయ్యాయి. పరిస్థితి విషమించడంతో సమీపంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. చికిత్స పొందుతూ మంగళవారం ఉదయం శ్రీనివాస్ యాదవ్ మృతి చెందారు. కుటుంబంలో మిగిలిన ఏడుగురు ఇంకా ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై స్థానికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తుండగా ఫుడ్ పాయిజన్ కారణమేనా లేక వేరే కారణమా అన్న దానిపై అధికారులకు స్పష్టత తీసుకురావాల్సిన అవసరం ఉంది. కేసు నమోదు చేసి ఆహార నమూనాను పరీక్షలకు పంపించారు. ఫ్రీజ్ చేసిన మాంసాన్ని వేడి చేసి తినడం వల్లే ఈ విష జ్వరానికి కారణమై ఉండవచ్చునని ప్రాథమికంగా అనుమానిస్తున్నారు.